ఆద్యంతం. ఈరోజు నా షోలోని ప్రధానమైన సబ్జెక్ట్ ఏంటంటే, జూబ్లీ హిల్స్ MLA మాగంటి గోపీనాథ్ ఆయన చికిత్స పొందుతుండగానే మీడియాని చంపేసింది. ఆయన బేసిక్గా హార్ట్ అటాక్ వచ్చింది. వాళ్ళందరూ కలిసి, కుటుంబ సభ్యులందరూ కలిసి, అభిమానులందరూ కలిసి ఆయన తీసుకెళ్ళి ఆసుపత్రిలో చేర్పించారు. అంతా బాగానే ఉంది. ఈ లోపలే ఓవర్ యాక్షను, లేనిపోని బ్రేకింగుల యొక్క కొరత, కరువు పట్టి అల్లాడుతున్న మీడియా అనేది దరిద్రమైన విషయం ఏంటంటే, ఒక మంచి బతుకుండగా చంపేసింది. ఆయన వయసు పెద్ద వయసు కూడా కాదు, పెద్ద ముసలుడు కూడా కాదు. ఆయన్ని అనవసరంగా చంపేసిన ఒకనొక చెడ్డ పేరు మూట కట్టుకుంది మీడియా. మీడియా ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే రక్తదాహంతో అలమటిస్తుందని చెప్పాలి. యుద్ధం వస్తే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా యుద్ధ విమానాలు వీళ్ళే కొనేసి ఆ వాటి ద్వారా ఒక దాన్ని ఏమంటారు, బీభత్సమైన యుద్ధం చేసే వాళ్ళలాగా ఫీల్ అవుతూ యుద్ధం వాళ్ళే చేస్తున్నారా అన్నంత భయం వచ్చేటట్టుగా చేసి, అసలు వీళ్ళు కానీ ఫైటర్ జెట్స్ కొనేస్తాయేమో ఈ ఛానళ్ళు అనేంత. ఎందుకంటే ఆ యుద్ధ పిపాస, ఆ చంపేయాలి జనాన్ని, చచ్చిపోవాలి జనం, ఆ వార్తల్ని పదే పదే చేసుకొని పబ్బం గడుపుకోవాలి అనే ఒక ఒక అత్యుత్సాహం. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే బతుకున్నప్పుడు ఆయన్ని చంపేస్తే దాని అర్థమైంది, ఆయన చనిపోకుండానే. ఈ విషయంలో మరీ ముఖ్యంగా ఈ ఎన్ అనే పేరున్న ఒకనొక వార్తా సంస్థ చాలా దానికి ఉన్నదే ఒక రెడ్ బ్రేకింగ్ బ్రేకింగ్ ప్లేటు, ఒకనొక చిన్న వైట్ టెక్స్ట్ అంతే. దీంతో ప్రపంచంలో ఉన్న వింతలన్నీ మనమే చేసేద్దాం, ఉన్న వాళ్ళందరినీ మనమే చంపేద్దాం అనే ఒకానొక భయానకమైన దరిద్రపు గుర్తు మానసిక స్థితిలో మీడియా ఉండడము, మీడియాలో దాన్ని చూసి అందరూ అంటుకున్నారు. ఆ ఆ వార్తా సంస్థను చూసి అందరూ అంటుకున్నారు. అందరూ అంటుకొని ఏమైపోయింది, బీభత్సమైన ఆ గొడవ, రచ్చ రంబోలు అయిపోయింది. చనిపోయాడు చనిపోయాడు, ఎలా చనిపోయాడు ఏంది అనే దాని మీద ఒక అర్థం పర్థం ఆరా తీయడం కానీ, అలా కాదు అతను వయసు చిన్నదే కదా, అలా అంత పుసుక్కున ఎలా చనిపోతాడు, ఆ ఒక ఏ అభిప్రాయం లేదు, ఒక క్రాస్ చెకింగ్ లేదు, వెంటనే తీసుకుపోవడం, చంపేసి బ్రేకింగ్. మన దగ్గర అక్షరాలు ఉన్నాయి, టైప్ రైటింగ్ టూల్స్ ఉన్నాయి, ప్లేట్లు ఉన్నాయి, ఏ స్కూల్ వేస్తే ఓ పని అయిపోయి ఈజీ కదా అది. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నవే ఒక రెడ్ ప్లేటు, ఒకనొక నాలుగు తెల్ల అక్షరాలకు సంబంధించిన లైన్లు పట్టే ప్లేటు, దాని మీద వేసి కుమ్మేస్తే వాడు సచ్చాడా బతికాడా క్రాస్ చెక్ చేసుకుందాం, మంచి ఏంది చెడ్డేంది ఏమీ లేదు. గతంలో ఇదే వ్యవస్థ అప్పటికి చాలా మీడియా హౌసుల్లో వద్దు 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 ఆ వార్తని ఫాలో కావద్దు, ఇంకా అయ్యి ఉండదు అని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ మనమే ముందు ఇవ్వాలి, మనమే ముందు ఇవ్వాలని ఒక అత్యుత్సాహం కొద్దీ తీసుకుపోయి ఒక బతుకున్న ఎమ్మెల్యేని చంపేశారు నిన్న.
అదేంటి, ఇప్పటికే ఎవరైతే ఫస్ట్ బ్రేకింగ్ ఇచ్చారో ఆ బ్రేకింగ్ ఇచ్చిన సంస్థ గతంలో చాలా బ్యాడ్ ఇవి ఉన్నాయి, వాటికి ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. రేవంత్ రెడ్డి నోటు కే అదే ఓటుకి నోటు కేసు విషయంలో ఓవర్ రియాక్షన్ అయిపోయి ఫస్ట్ మనమే బ్రేకింగ్ చేయాలని చెప్పించి ఆ తర్వాత ఏపీలో అది లేకుండా పోయింది. అలాంటి దారుణమైన పరిస్థితి తెచ్చుకొని కూడా ఇప్పటికీ అది బుద్ధి బుద్ధి తెచ్చుకోకుండా, లేకపోతే అరే ఇదేంది ఇది మనం క్రాస్ చెక్ చెయ్యాలేమో, ఇలా చేసి వెయ్యాలేమో అని లేకుండా ఏ సోద పడేసి, ఇప్పుడు ఇదే మాగంటి గోపీనాథ్కి సంబంధించి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినా ఆయన సంబంధించి కొందరు అభిమానులు ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు, బంధుమిత్రులు ఉంటారు. వాళ్ళందరినీ వాళ్ళ యొక్క మనోభావాలు అవసరము అనేది ఏమి చూడటంలా. అరే ఇప్పుడు చూడంగానే అరే ఇతను చనిపోయాడని వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసుకొని ఎవరో పాపం ఆ హార్ట్ వీక్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఈయన అభిమానులు కొందరు ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అభిమానులు ఉంటారు కొందరు. అరే మా ఎమ్మెల్యే ఇలా అయిపోయాడా అని చెప్పి రేపు ఏదైనా వాళ్ళకి హార్ట్ స్ట్రోక్స్ రావచ్చు. అవన్నీ ఏం చూసుకోకుండా వేసి తోసేయి అంటే హార్డ్ బిహేవియర్షిప్ కరెక్ట్ కాదు. ఇప్పుడు మొన్నటి వరకు ఈ చావు వార్తలు ఇచ్చి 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 అలవాటైపోయి ఈ యుద్ధం వార్తలు, అది యుద్ధం ఆగిపోయింది అనగానే వీళ్ళకి ఫస్ట్ నిరుత్సాహపడిపోయింది మీడియానే. ఎందుకంటే అసలు యుద్ధం అనేది ఆ చావు వార్తలు పందారం చేసుకొని ప్రసారం చేసుకొని కడుపు నింపుకోవాలన్న విపరీతమైన తపన తాపత్రయం అదైపోయాక ఇప్పుడు ఎక్కడెక్కడ చావు వార్త దొరుకుద్దా, ఎక్కడెక్కడ దాంతో మనం పండగ చేసుకుందామా, కొన్ని రోజులు నడుపుకుందామా, లైవ్లు ఇచ్చుకుందామా, అది వెంపర్లాట అనేది ఆ మీ ఉద్యోగం వరకు కరెక్టే, కానీ అది బాధ్యతగా చేసే ఉద్యోగం అవడం అనేది కరెక్ట్ కదా. బాధ్యత లేకుండా ఇష్టారాజ్యంగా ప్రవర్తించి బ్యాడ్ బిహేవియర్తో, బ్యాడ్ బిహేవియర్ అంటే బాధ్యత లేకుండా, బాధ్యత ఉండక్కల్లా. ఒరే ఒక వార్త ఇస్తున్నాము అది కరెక్టో కాదు కొద్దిగా ఆచితూచిద్దాం, అందరూ చదువు పడేసాడు, ఒక్కడేసాడు కదా అంటే గొర్రెలు కానీ మందరే కానీ ఒక్కడు దాటితే అన్ని దాటుతాయి అన్నట్టుగా వాడేసాడు కాబట్టి మనం వేసేయాలి. లేకపోతే మనం నువ్వేమి బ్రేకింగ్ ఇచ్చావు ఈ రోజులకి అని రేపు యాజమాన్యం అడుగుతుంది, దానికి సమాధానం చెప్పలేక బాధపడాలి అనే ఒకానొక భయంకరమైన అత్యుత్సాహం. ఇది కరెక్ట్ కాదు. దేన్ని ముందు ఇయ్యాలి, మంచిని ముందు ఇయ్యాలి. మంచి అనే దాన్ని అసలు పట్టించుకోదు మీడియా. అది దాన్ని అది తెలుగు జాతి చేసుకున్న దురదృష్టమా లేకపోతే ప్రేక్షక లోకం చేసుకున్న దురదృష్టమా తెలీదు. ఇప్పుడు చూస్తుంటే ఇది ఇట్లా రక్ ఎందుకింత అత్యుత్సాహం, ఎందుకింత ఓవర్ యాక్షన్, ఎందుకింత ఆ విధంగా అంతగా రక్తదాహం ఏంటి, ఎంతమందిని చంపేస్తారు. ఇప్పుడు గతంలో కోడెల శివప్రసాద్ ఒక ఆయన ఉండేవాడు, ఆయన స్పీకరు. ఆయన్ని ఉరుకులు పరుగులు పెట్టించి సూసైడ్ చేసుకునే వరకు తెచ్చారు. మీడియా చేసిన హత్యలు చాలా ఉంటాయి. ఇప్పుడు వాడెవడో ఒకడు రేపిస్ట్ ఉంటాడు, వాడిని పట్టుకొని తరిమి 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 వాడు ఎక్కడో సూసైడ్ చేసుకుని చచ్చిపోయే వరకు చేస్తారు. అంటే మీడియా అనేది చాలా వరకు మంచి కన్నా ఒక చెడ్డని ఓవర్గా ఇచ్చేసి ఆ చాలా మీడియా చేసిన ఒక డ్రైవ్కి ఎన్కౌంటర్లు అయిన పరిస్థితులు ఉన్నాయి, అమాయకుల ప్రాణాలు పోయిన పరిస్థితులు ఉన్నాయి. ఈ మీడియాలో వస్తున్న వార్తలు తట్టుకోలేక మనం చచ్చిపోదాంరా బాబు అనే ఒక అభిప్రాయం కలిగిన వాతావరణం చాలా వరకు ఉంది. ఈ అత్యుత్సాహం ఏంది? బతుకున్న మనిషిని ఎందుకు చంపడము? చూసుకొని ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళైతే మీరు ఆ విధంగా బ్రేకింగ్ వేస్తారా? స్టార్టింగ్ మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారు, ఆచితూచి అసలు ఫస్ట్ చనిపోక ముందే బ్రేకింగ్ వేయడం ఏంటి, ఇబ్బంది పెట్టడం ఏంటి ఇతరుల్ని, వాళ్ళ యొక్క బంధుమిత్రులు కావచ్చు, అభిమానులు కావచ్చు, వాళ్ళని ఆ విధంగా టార్గెట్ చేయడం ఏంది, అంత కరువులో అల్లాడడం ఏంది? వార్తలు లేకపోతే ఏదన్నా ఫీచర్ ఐటమ్స్ రాసుకోవడం, ఏదన్నా కొత్త కొత్త ప్రోగ్రామ్స్ తయారు చేసుకోవడం, వాటి ద్వారా ఆధారపడి ఇది చేయాలి. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి మన దగ్గర ఉన్న రెడ్ ప్లేటు, వైట్ లెటర్స్, ఎర్ర బోర్డు, తెల్ల అక్షరాలు ఏ కుమ్ము అంతే, సచ్చాడా బతికాడా చూసుకుంది లేదు, ఎరక్కుమ్మడమే. కుమ్మి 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 లాస్ట్కి ఏమైపోయిందంటే బతుకున్నోడు చచ్చిపోతున్నాడు, చచ్చినోడు బతుకుతున్నాడు. బతకట్లా మొత్తానికైతే బతుకున్నోడు అయితే చచ్చిపోతున్నాడు. ఆయన వెంటిలేటర్ మీద ఉన్నాడు. ఇంకా నలభై ఎనిమిది గంటలు గడిస్తే కానీ చెప్పలేము, రెండోసారి ఏమన్నా వస్తుందా హార్ట్ అటాక్ అని చెప్పి చూసుకుంటున్నారు. ఒక అబ్జర్వేషన్ ఉన్నాడు. ఉన్నవాడిని ఆ వార్త తీసుకొని కదా రాయాలి, అది ఎందుకని అట్లా ఎవడు చెప్పేస్తాడు ఆ విధంగా? అరే బాబు ఆయన ఇంకా చావలేదు బతుకున్నాడు అని చెప్పి హరీష్ రావు చెప్పాడు, ఆగండ్రా బాబు అని. అంత కాంపిటీషన్ ఏంటి, అంత మేమే ముందు ఇచ్చేసాం. ఇప్పుడు కాంపిటీషన్ దేనిలో ఉండాలి? ఏదన్నా మంచి వార్త మేము ఇచ్చాము, పది మందికి లబ్ధి జరిగింది, ఆ వార్త నేను నేనే ముందు ఇచ్చాను, దానివల్ల వంద మంది బాగుపడ్డారు అని అభిప్రాయం ఉండాలి. కానీ దీనమ్మ జీవితం ఒక మనిషి బతుకుండగానే చంపేసి అతని యొక్క జీవితంతో అతని ఫ్యామిలీ, లేకపోతే ఇప్పుడు ఆ ఫ్యామిలీ వాళ్ళు టీవీ చూస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? అరే చచ్చిపోయాడు అని చెప్పి వాళ్ళ గుండె వాళ్ళ గుండె అయిపోయినంత పని అయిపోద్ది. అది కరెక్టేనా? అంత కరువేంటి వార్తలకి అనేది నా బేసిక్ ఇంటెన్షను. ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు ఇలా చేయడము. ఇప్పటికే ఇదే ఛానల్ ఒకటి ఫస్ట్ బ్రేకింగ్ ఇచ్చిన ఛానల్ గతంలో రేవంత్ రెడ్డి వ్యవహారంలో ఫస్ట్ బ్రేకింగ్ అదే ఇచ్చింది. ఆ క్లిప్పింగ్ తనే రిలీజ్ చేసింది. వాళ్ళు ఏపీలో బ్యాన్ చేసి అవతల పడేసారు ఆ రోజుల్లో టీడీపీ గవర్నమెంట్ ఉంటే. ఆ బ్యాన్ చేయించుకున్న తర్వాత కూడా బుద్ధి రాకుండా ఏ కుమ్మలో పడేసి, అంటే అమెచ్యూర్గా అంత అమెచ్యూర్ సరుకు ఉంది మీడియాలో. ఆచితూచి వ్యవహరిద్దాం, ఇక్కడ ఇది అవసరమా కాదా చూద్దాము అనే అభిప్రాయం లేదు. అది ఎంతవరకు సమంజసం? ఎందుకు ఇలా వీళ్ళు చేసుకుంటున్నారు? ఎందుకు వీళ్ళకి ఇంత మరీ ఓవర్ యాక్షన్ ఎందుకు? మనిషి సచ్చాడ బతికాడ చూడకుండా మరి బ్రేకింగ్ వేయడం ఏంది? ఆ అనుభవాలు చాలా చెప్తున్నాయి. అంత చావు దాహం ఏంది, రక్త దాహం ఏంది, రక్తాన్ని పీల్చుకొని, ప్రజల రక్తాన్ని పీల్చుకొని బతకాలా? దాని ద్వారా ఏమొస్తుంది? వ్యూస్ వస్తాయి. కానీ పోయి ఒక మనిషి మీద ఆ విధంగా ఆయన చచ్చిపోయాడు అనే ఒక బ్రేకింగ్ ప్లేట్ అతని జీవితాంతం జరుగుతూ ఉంటుంది. అది దాన్ని చూసుకొని అతను ఎంత ఫీల్ అవుతాడు, అతని యొక్క బంధుమిత్రులు ఎంత బాధపడతారు. కరెక్టేనా ఇది ఇట్లా చేయడం? ఇదే నేను ఈరోజు చర్చించదలుచుకుంది. మీడియా అత్యుత్సాహం అనేది మరీ తట్టుకోలేనంత ఘోరంగా ఉంది. ఇది మీడియాకే మంచిది కాదు. కొన్ని రోజులు పోతే ఈ వార్తలు నేను నమ్మరు. ఇప్పటికే పరిస్థితి ఎట్టుందంటే, ఇంతకుముందు సోషల్ మీడియాలో వచ్చిన వార్తని మెయిన్ మీడియాలో క్రాస్ చెక్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మెయిన్ మీడియాలో వచ్చిన వార్తను సోషల్ మీడియాలో క్రాస్ చెక్ చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మాగంటి ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వెంటనే లేదండి ఆయన చనిపోవట్లేదండి, చనిపోలేదండి, ఆయన ఇంకా బతికే ఉన్నాడు అని చెప్పి వాళ్ళు అప్డేట్ ఇస్తే దాన్ని చూసుకొని ఇంకా చనిపోలేదంటారు అని క్రాస్ చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది సోషల్ మీడియాలో. అంటే వచ్చే రోజుల్లో క్రెడిబిలిటీ అనేది ప్రాబ్లం కదా. It's credibility matters. Credibility అనేది తగ్గిపోయే కొద్ది ఏమైపోతావు, లాస్ట్కి నీ వార్తకు విలువ లేకుండా అయిపోద్ది. ఇప్పటికే దాన్ని నమ్మొద్దు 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 అని చెప్పి మీడియా హౌసుల్లో మాట్లాడుకుంటున్న విధం నేను చెవులారా విన్నా. అయినా కానీ పోటీలో పోటీ ప్రపంచంలో పడి వేసేసాక ఫైనల్గా చూసుకుని మళ్ళీ దాన్ని మార్చండి అని చెప్పేసి మార్చుకుంటుంటే అది ఎట్టుందంటే ఎబ్బెట్టుగాను మనం ఇంత తెలిసి ఇంత చదువుకొని లాస్ట్కి ఇదేం బతుకురా నాయన అనే ఒక అభిప్రాయం కలిగింది. అది కరెక్టేనా ఇట్లా చేయడము? అనుభవాలు చాలా ఉన్నా కానీ మనం ఎంతమందినో మనము అసలు వాడెవడో రక్తపు కూడు తిని బతకాల్సిన దుస్థితి ఏంది అంటున్నాను నేను. వాడెవడో ఎవడో రక్తపు కూడది, వాటిని అడావుడిగా అర్రిబర్రిగా బ్రేకింగ్ వేసుకొని గందరగోళం చేసుకొని వాటి మీద బతకాల్సిన అవసరం ఏంటి? ఆ దుస్థితి ఏంటి? అంత దారుణమైన పరిస్థితుల్లోకి ఎందుకు వెళ్ళిపోతుంది మీడియా ప్రపంచం? ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, బాగా కరువు ఉంటుంది వార్తలు, యుద్ధం ఉంది అనుకున్నారు, యుద్ధాన్ని ఆశించారు గట్టిగా, అది నాలుగు రోజుల్లో ముగిసిపోయింది. తర్వాత కట్ చేస్తే గ్యాప్ ఏం లేవు. ఈ మధ్య కాలంలో వార్తలు పుట్టే సందర్భాలు లేవు. అప్పుడు ఏం చేయాలి? ప్రోగ్రామ్స్ తయారు చేసుకోవాలి, ఫీచర్ ఐటమ్స్ ఎక్కువ చేసుకోవాలి. ఇదే థాయిలాండ్ బామ్మ గెలిచి కిరీటం గెలిచింది, ఆ అమ్మాయి చుట్టూ పది కథనాలు వేసుకొని వండి వార్చుకోవాలి. అప్పటికి ఇదే కరువుతో ఉన్న ఈ ఛానల్, ఫస్ట్ బ్రేకింగ్ ఇచ్చిన ఛానల్, వారికి సంబంధించిన చాలా ఫోకస్లు తయారు చేసుకొని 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 కొద్దిగా ప్లే చేసుకొని సంబరపడింది, నింపుకుంది. అంటే ఇదంతా ఏంటంటే మనిషికి ఎలాంటి ఆకలి ఉంటుందో మీడియా వ్యవస్థలో కూడా అలాంటి ఆకలి ఉండడం అనేది ఇప్పుడు ఒక వ్యవహారంగా తయారైపోయింది. దాని ఆకలి తీర్చడానికి వార్తలు కావాలి. అందుకనే అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని బ్రేకింగ్ల ద్వారా మనుషులను చంపేసి తద్వారా ఆ ఆకలి కడుపు నింపుకునే ఒకనొక ఇప్పుడు ఈయన మరణించాడు అనుకో, వాళ్ళకి ఇంకా పంట పండినట్టే. వెంటనే ఆయన బయోగ్రఫీ వేసేసి ఆయనకు సంబంధించిన మనుషులకు సంబంధించిన బంధుమిత్రులకు సంబంధించిన కొన్ని ఇంటర్వ్యూలు తీసుకొని అది అలా జరిగింది, ఇది అలా జరిగింది, వాళ్ళ ఆవిడ ముఖం మీద కెమెరా పెట్టి వాళ్ళ పిల్లల ద్వారా పెట్టి క్లోజప్లు వేసి పిల్లల ద్వారా ఆమె కన్నీళ్ళని పిండి క్లోజప్ల ద్వారా మళ్ళీ తిరిగి తిరిగి అంటే జనాన్ని గ్రాప్ చేసుకొని పంట పండించుకుందామని రేటింగ్ చూస్తే ఒక పక్క లేదు. ఎందుకంటే మీడియా ప్రపంచాన్ని, మీడియా వార్తల్ని పాయింట్ సెవెన్ ఫైవ్ హైయెస్ట్గా చూస్తున్నారు. పాయింట్ అంటే ఒక పర్సెంట్ కూడా చూడట్లా. రేటింగ్ చూస్తే T V nine one point point seven five, దాని తర్వాత ఎక్కడో ఎన్టీవీ పాయింట్ ఫోర్ జీరో ఎక్కడో ఉంది, తర్వాత ట్వంటీ పాయింట్లు. అంటే ఒకటిలో ఒకటి ఒక శాతం కూడా పూర్తిగా చూడట్లా మీడియా వార్తల్ని. ఆ వార్తల్ని చూడట్లేదు జనము. వాళ్ళకి ఏదో ఒక సంచలనాలు ఇవ్వాలని చెప్పేసి సంచలనం ఇయ్యి కాదంట్లా, ఎక్కడన్నా నిజంగానే స్టింగ్ ఆపరేషన్ చేయి, ఇదో ఇది జరుగుతుంది ఇక్కడ అని చెప్పి చూపించి ఆధారాలతో సహా పట్టించు, నీ యొక్క ఛానల్ గ్రోత్ని పికప్ చేసుకో, ఇటు స్వామి కార్యం అటు స్వకార్యం నెరవేరుతుంది. ఏం లేకుండా బీభత్సంగా బతుకున్న వాళ్ళని చంపేసి వాళ్ళ బంధుమిత్రుల్ని తీవ్రంగా బాధ పెడుతూ ఎంతవరకు కరెక్ట్ ఇది? ఎందుకంత భయంకరంగా చేసుకోవడం, ఎందుకంత మనుషుల్ని యొక్క రక్తాన్ని పీల్చి మరీ మనం బతకాలని కోరుకోవడం? ఒకవేళ ఎంత లేకపోయినా కానీ వార్తల కరువు ఉంటే కానీ మనుషుల్ని చంపడం ఏంటి అనేది ఇక్కడ నా ఇంటెన్షన్గా నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక రకంగా ఇది కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం. మనం వేస్తే వేసినట్టు ఉండాలి, అక్కడ అది నిజం కావాలి, లేకపోతే అది అనుభవమే కాదు, అది వార్తే కాదు. ఆ వ్యవస్థ ఉన్నా ఒకటి సచ్చినా ఒకటి. ఒక వార్త ఇస్తే అది ఖరాఖండిగా అలా పడి ఉండాలి. ఇప్పుడు గతంలో ఆంధ్రజ్యోతిలో రోసయ్య సీఎం అని చెప్పేసి ఒక టైటిల్ వేసాడు, ఒక బ్యానర్ ఐటమ్ వేసాడు గతంలో, ఇది అప్పట్లో. ఆయన చూసింది ఏంటి అంటే సోనియా గాంధీ రోసయ్యని పిలిచి పోతూ పోతూ మాట్లాడింది. మాట్లాడిన వెంటనే పక్కన బ్యానర్ ఐటమ్ వచ్చింది. సోనియా గాంధీ ఆంధ్రజ్యోతికి చెప్పింది లేదు, ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా ఎవరన్నా వచ్చి చెప్తే విన్నది లేదు, వేశారు, అది సెట్ అయిపోయింది అంతే, అలా ఉండిపోయింది. షర్మిల పార్టీ పెడుతుంది, పెట్టింది అంతే. కవిత బయటకు వస్తుంది, వచ్చింది అంతే. అది అనుభవం. అంతేగాని అమెచ్యూర్ స్వర్గం పెట్టి వేసే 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 తోసే అని చెప్పి తోసేస్తే లాస్ట్కి ఏమైపోద్ది అంటే క్రెడిబిలిటీ డౌన్ అయిపోద్ది. ఇప్పటికే సరిగ్గా చూడట్లా మీ దగ్గరున్న విద్యకి. ఇది గుర్తించాలని కోరుకుందాం. దీని ఇంతకన్నా మించి మనం నేను చెప్పదలుచుకుంది ఏం లేదు. ఎందుకంటే దీనిలో ఫైనల్గా మనిషి బతికుండగానే చంపకండి, అది మళ్ళీ ఆయనకేం కాదు, సరే ఓకే కాదల్లా, కానీ మీ వార్తా సంస్థని ఇక నమ్మరు జనాలు. అది ఫైనల్. Thank you. దీన్ని ఇన్స్టాలో
ఇన్స్టా ఉంది.
లింక్ ఉంది, ఫాలో కండి. మనం ఇలాంటి లైవ్స్ చాలా చెప్పుకుందాం. దీని ద్వారా మనం కొన్ని కొన్ని కొత్త విషయాలు నేర్చుకుందాం, కొన్ని కొన్ని విషయాల్లో మంచి ఏంది చెడ్డని తెలుసుకుందాం. ఇదే వార్తకి సంబంధించి ఫస్ట్ బ్రేకింగ్ ఇచ్చిన సంస్థ గతంలో రేవంత్ రెడ్డి విషయంలో అత్యుత్సాహం చూపించి ఏపీలోనే బ్యాన్ అయింది. అయినా కానీ ఆ వార్తా సంస్థ పెద్ద బుద్ధి వచ్చినట్టుగాను అనుభవం వచ్చినట్టుగాను ఫీల్ అవ్వకుండా ఇంకా అదే అమెచ్యూర్ మైండ్ సెట్తో ఉండడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని చూసి పది మంది గొర్రెదాట్లాగా ఈ వార్తలను ఇచ్చి ప్రపంచాన్ని ఇరుకున పెట్టడం, మరీ ముఖ్యంగా బాధితుల్ని
ఇంకా ఒక్క సబ్స్క్రైబర్ వస్తే
బాధితుల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టడం. ఇప్పుడు ఇదే మాగంటి గోపీనాథ్ అనే ఒక ఎవరో హార్డ్ కోర్ ఫ్యాన్ ఉంటాడు. అతనేమవుద్ది, అరే నా అభిమాన నేత చనిపోయాడా అని చెప్పేసి అతను ఫీల్ అవడా, ఫీల్ అయ్యి పొరపాటున ఏదన్నా హార్ట్ స్ట్రోక్ అలాంటిది ఏమన్నా వస్తే అతని పరిస్థితి ఏంది? అది కరెక్టేనా? అది చేయొచ్చా? ఇది ఒకసారి ఆలోచించాలి కదా ఈ మీడియా వ్యవస్థలు. అలా in
two thousand subscribers.
thank you for your two thousand subscribers. నాకు ఇంత కోఆపరేషన్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. దయచేసి మన పులికేకని చూస్తూ ఉండండి, లైవ్ని. మనం ఇంకా మరిన్ని విశేషాలని విషయాల్ని మాట్లాడుకుంటూ ఉందాం. Thank you for your thank you for your support.
media.
Thank you అండి, thank you. ఇంకేదన్నా ఉంటే చెప్పండి, మీరు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మీడియా అత్యుత్సాహం కరెక్ట్ కాదు. బతుకున్న వాళ్ళని చంపడం అనేది it's not good sign. ఆచితూచి వ్యవహరించాలి. ఎందుకంటే ఇది ప్రాణాలకు సంబంధించిన విషయం. పది మంది ప్రాణాలు కూడా దీనిలో దాగి ఉంటాయి, పది మంది జీవితాలు దాగి ఉంటాయి. ఒక కుటుంబం ఇతని వెనక దాగి ఉన్న పది కుటుంబాలు దాగి ఉంటాయి. వాళ్ళని హర్ట్ చేయడం, ఇబ్బంది పెట్టడం, అత్యుత్సాహం చూపడం, దాని మీద ఆధారపడి జీవితాలను మీరు బతకడం, మీ జీతాలు తీసుకోవడం, మీ కంపెనీని పెంచుకోవడం, చావు మీద పెంచుకోకండి, మంచి మీద పెంచుకోండి, బతుకు మీద పెంచుకోండి. పది మందికి ఉద్యోగ అవకాశాలు మేము ఇప్పించామని చెప్పి పెంచుకోండి అనేది మన ఇంటెన్షన్. మన దురదృష్టం ఏంటంటే అలాంటి వార్తలకి ప్రయారిటీ ఉండదు. ఇప్పుడు రాజీవ్ యువ వికాసం వచ్చింది, దాని మీద ఎంతమందికి తప్పుడు చూపించే సోషల్ మీడియాని ఏం చేయలేమా? తప్పుడు ఇప్పుడు పరిస్థితి ఎప్పుడు ఎట్టయిపోయిందండి ఎస్కేజీ గారు, గతంలో సోషల్ మీడియాలో వచ్చిన వార్త అవునా కాదా అని మెయిన్ మీడియాలో క్రాస్ చెక్ చేసేవాళ్ళు. ఇప్పుడు మెయిన్ మీడియాలో వచ్చిన వార్తని అవునా కాదా అని సోషల్ మీడియాలో క్రాస్ చెక్ చేస్తున్నారు. ఆ తర్వాత డెప్త్ డెన్సిటీ కూడా సోషల్ మీడియాలో పెరిగింది, మెయిన్ మీడియాలో ఏం రాయట్లేదు, ఇవ్వట్లేదు. అంటే సోషల్ మీడియాలో కొన్ని రాంగ్ ఎలిమెంట్స్ ప్రవేశించి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం దాన్ని వాడడము అనేది కరెక్ట్ కాదు. దానిలో చాలా అవాకులు చెవాకులు, లేనిపోనివి, తప్పుడు ఫ్యాబ్రికేటెడ్. అంతెందుకు, పాకిస్తానే యుద్ధ సమయంలో ఫ్యాబ్రికేటెడ్ న్యూస్ని డెలివరీ చేసి డిజిటల్ వారికి తెరలేపింది. మెయిన్ వార్లో అది పార్టిసిపేట్ చేయలేక దానికి వేదిక సోషల్ మీడియా అయింది. అలాంటి శక్తులు మనకి తెలిసిపోతుంటాయి. ఇది వార్త మనకు ఫ్యాక్ట్ చెక్ చూసుకున్నామంటే వెంటనే Indian bureau fact check open చేసి దాని మీద వీటన్నిటిని ఫేక్ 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 అని చెప్పేసి కొట్టింది. ఎప్పుడో పాత పాత ఫోటోలు వీడియోలు కలిపేసి పులిహోర కలిపేసి కొందరు ఇది చేస్తుంటారు. వాటిని చూడంగానే మనం తెలుసుకోవచ్చు. మేజర్గా సోషల్ మీడియా అనేది మెయిన్ స్ట్రీమ్ మీడియా కన్నా ఫాస్టెస్ట్గా వార్త ఇవ్వడంతో పాటు అక్కడక్కడగా ఇప్పుడు సోషల్ మీడియానే ఉంది. కాకపోతే అక్కడక్కడ కొన్ని దారుణాలు, పొలిటికల్ వింగ్స్, వైసీపీ టీడీపీ లేకపోతే బీఆర్ఎస్ కాంగ్రెస్, అవి కుమ్ములాడుకోవడంలో భాగంగా మనల్ని బ్రేక్ చేస్తూ ఉంటాయి. పాతవి కొత్తవి కలిపేసి పులిహోర కలిపేసి వాటి ద్వారా మనల్ని ఇబ్బంది పెడుతుంటాయి. వాటిని ఆ పొలిటికల్ టచ్ స్మెల్ ఉన్న వాటిని మనం దూరం జరిగి సాధారణంగా ఉండే వాటిని కానీ పట్టుకొని చూ చూడగలిగితే ప్లెయిన్ న్యూసే ఉంటుంది. ఎక్కడైతే ఒక ఇంటెన్షన్ ఉంటుందో ఆ ఇంటెన్షన్ ద్వారా ఏమైపోద్దంటే కొన్ని దారుణాలు జరుగుతాయి, కొన్ని తప్పుడు సమాచారాలు మనకి అందుతాయి. మనం వాటిని కూడా చూసి అబ్జర్వ్ చేయాలి. ఇదైతే ఖచ్చితంగా తప్పుగా చెప్తుంది, ఇదైతే అంతెందుకు ఈయన చావు వార్తని బ్రేకింగ్ ఇచ్చిన ఫస్ట్ బ్రేకింగ్ ఇచ్చిన ఛానల్ని మీడియా హౌస్లో అన్నారు, ఇది కరెక్ట్ కాదు, పట్టించుకోబాకండి ఆ వార్తని. అలాగా మనకి ఇలాంటివి ఎంపిక చేసుకోవడం కూడా మనకే. ఇప్పుడు వికీపీడియాలో చాలా సమాచారం ఉంటుంది. అందాజుగా నువ్వు దానిలోంచి చూసుకొని తెలుసుకోవాలి. అది నా intention. Thank you for your kindly support. Thank you అండి.
Two thousand subscribers like.